హలో అండి, ఇదేమో మా నర్సాపురంలో ఎగ్జిబిషన్ అనమాట. ఇది వచ్చేసి బయట పోస్టర్ అంతా చూసిన తర్వాత మేమేమనుకున్నామంటే ఎనిమల్ ఎగ్జిబిషన్ ఏమో అనుకున్నాము, కానీ అదంతా కాదనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత తెలిసింది. ఇంకా ఏంటంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం మేము వెళ్దాం వెళ్దాం పిల్లల్ని తీసుకెళ్దాం అనేసి అని. ఎందుకంటే పిల్లలు ఆడుకోవడానికి గట్టా ఎక్కువ బాగుంటుంది కదా ఎగ్జిబిషన్స్లో, ఏంటంటే బాగుంటాయి కదా ఆడుకోవడానికి అనేసి అని తీసుకెళ్దామని అనుకుంటున్నాం. కానీ ఆ టాక్ ఏంటంటే అంత మంచిగా లేదు అనేసి అని అంటున్నారు అందరూ. మేమేమనుకున్నామంటే ఇంకా సరేలే కొంచెం సేపు అది బాగోకపోతే కనుక వెళ్ళడం మానేద్దాము, మానేసి ఇంకా కొంచెంసేపు పార్కులో కొంచెంసేపు అటు ఇటు తిరిగేసి పిల్లల చేత ఆడించుకుని వచ్చేద్దాము అని అనేసి ఇంకా బయలుదేరామన్నమాట. మేము బయలుదేరినప్పటికీ 5:30 6 అలా అయిపోయింది. 6:30 కూడా అయిపోయినట్టుంది ఏమో, టైం అయితే కరెక్ట్గా గుర్తులేదు నాకు. ఇంకా వెళ్ళిన తర్వాత బయటకు చూడడానికి బాగానే ఉంది. ఇంకా ఏంటంటే ఆ రోజు సండే కాబట్టి మేబీ అందుకే కొంచెం బాగుందేమో, అంటే కలర్ఫుల్గా ఎవరైనా ఎప్పుడైనా మనం ఎక్కడికైనా వెళ్తే కొంచెం జనాలు అవి ఉంటే పిల్లలు తిరగడానికి, పిల్లలతో పాటు ఆడుకోవడానికి కొంచెం బాగుంటుంది కదా. ఇంకా ఎవరు లేకపోతే కొంచెం బోరింగ్గా అనిపిస్తుంది కాబట్టి ఆ రోజు సండే కదా అందుకని ఎక్కువ జనాలు అయితే ఉన్నారు, బాగానే ఉంది అనిపించింది మాకైతే. కాకపోతే ఏంటంటే ఇక టికెట్ల దగ్గర చూడండి చాలా జనం ఉన్నారు. ఇంకా నేనైతే 500 నోట్ ఇచ్చాను, ఆవిడేమో చిల్లర లేదని అంటుంది. మళ్ళీ ఫోన్పే చేద్దామని అంటే నాకేమో సిగ్నల్స్ అయితే లాగట్లేదు ఫోన్లో. సరే అనేసి ఇంకా ఆవిడ నేను 20 రూపీస్ చేంజ్ చేస్తే అప్పుడైతే టికెట్స్ అయితే ఇచ్చేసారు తను. ఇంకా టికెట్స్ తీసుకుని మేము లోపలికి అయితే వెళ్తున్నాము. ఎలా ఉంటుందో ఏంటో, అనవసరంగా టికెట్స్ బుక్ అవుతాయేమో అనుకున్నాము, కానీ పర్వాలేదు, టికెట్స్ తీసుకున్నందుకు పర్లేదు, కొంచెం పిల్లలు ఆడుకున్నారు అనిపించింది అనమాట మాకు వచ్చేటప్పుడు అయితే. ఇంకా ఇదైతే పోస్టర్స్ అంతా చూసి మేము మోసపోయామన్నమాట. కానీ లోపల ఏంటంటే జైంట్ వీల్ ఉంది, అలాగే కొలంబస్ అంటాం కదా అది ఉంది, ట్రైన్ ఉంది, పిల్లలు జంపింగ్ చేసేవి ఉంటాయి కదా అవి కూడా ఉన్నాయి. ఇంకా చాలా అయితే ఉన్నాయి అనమాట. పిల్లలు ఆడుకోవడానికి బాగున్నాయి. మెయిన్ ఏంటంటే అందరికీ అయితే కాదు ఈ ఎగ్జిబిషన్ అయితే, జస్ట్ ఓన్లీ పిల్లలకి అనమాట. పిల్లలు ఆడుకోవడానికి ఒక 1 ఇయర్ నుంచి ఒక 10 ఇయర్స్ లోపు పిల్లలకి అయితే బాగా యూస్ అవుతుంది ఈ ఎగ్జిబిషన్ అయితే, నర్సాపురంలో పెట్టిన ఎగ్జిబిషన్. నాకు తెలిసి నేను ఇదే ఫస్ట్ టైం అనుకుంటా వెళ్ళడము దీనికైతే. ఎగ్జిబిషన్స్కి అయితే వెళ్ళాను కానీ నర్సాపురంలో పెట్టిన ఎగ్జిబిషన్స్కి వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైం. ఇంకా ఎంట్రన్స్లో ఏంటంటే ఇలాగ కొన్ని పోస్టర్స్ ఫొటోస్ అయితే ఉన్నాయి, దాని దగ్గర మనం మంచిగా ఫొటోస్ అవి తీసుకోవడానికి అనమాట కొన్ని కొన్ని ఉన్నవి. ఇంకా సైడ్స్కి వచ్చేసి ఏంటంటే అన్నీ ఇంకా బుడగలని అవని ఇవని ఉంటాయి కదా, బెలూన్స్ అవన్నీ ఉన్నాయి అనమాట. అలాగే టాటూస్ వేయించుకునేది ఉన్నాయి, అలాగే నేమ్స్ రాయించుకునేవి ఉన్నాయి. ఇక్కడ నేమ్ అయితే రాపించారు మా వాళ్ళు, అది లాస్ట్లో చూపిస్తాను మీకు. ఇంకేంటంటే ఆడవాళ్ళు కొనుక్కోవడానికి కూడా చాలా ఉన్నాయి, చైన్స్ అని, రింగ్స్ అని, అలాగే ఇంకా నెయిల్ పాలిషెస్, అలాగే రింగ్స్, ఇంకా చాలా ఉన్నాయి అనమాట. కానీ ఏంటంటే ఎగ్జిబిషన్లో ఎప్పుడైనా మనం కొనలేం, చాలా కాస్ట్ అయితే ఉంటుంది కదా. ఏది పట్టుకున్నా 50 rupees, 100 rupees, 80 rupees, 60 rupees అలా ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న వాడితే కొంచెం 30-40 అలా ఉన్నాయి అనమాట. ఇంకా ఐస్ క్రీమ్స్ కూడా ఉన్నాయి. మేము ఐస్ క్రీమ్ అయితే తినలేదు కానీ ఎందుకులే నైట్ టైము కూల్ కూల్గా మళ్ళీ జలుబు చేస్తుందేమో అనేసి అని తందూరి తిన్నాము.
అయ్యయ్యో తందూరి అంటున్నానండి, తందూరి కాదు, మంచూరియా తిన్నామన్నమాట, వెజ్ మంచూరియా. అదైతే బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. కానీ అది కూడా 50 రూపీస్ ప్లేట్ ఫుల్గా వేసి ఇచ్చేసారు. మేమైతే తినలేకపోయాము అదైతే. ఇంకా అది తిన్న తర్వాత అప్పుడు పిల్లలు ఆడిపించడానికి అనేసి అని వెళ్ళాము. మా చిన్నోడైతే నిజంగా చాలా బాగా Enjoy చేశాడండి. అయిగోండి ఇక్కడ ఇవి కనిపిస్తున్నాయి కదా కారు, దాంట్లో అయితే ఎక్కించాము. దిగినంటే దిగినంటున్నాడు అనమాట. అలాగే బాగా Enjoy చేశాడు మా బుడ్డోడైతే. ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ పిల్లల్ని తీసుకెళ్ళాలనుకుంటే తీసుకెళ్ళండి, పిల్లలు అయితే బాగా Enjoy చేస్తారు, పెద్దలకైతే బోర్ కొడుతుంది. కానీ
ఇదిగోండి. ఓ ఆగవా,
వచ్చి నోటికి ఎత్తాను నువ్వంటే నాకు
ఏంటి జరుగు, ఇలా తిరుగు, ఇలా తిరుగు స్వీటీ డిను. ఎలా కూర్చున్నాడా, భయం లేకుండా ఎలా కూర్చున్నాడో చూడ. వెరైటీగా నవ్వుతున్నాడు చూడండి. ఆడు తిప్పుతుంటే వెళ్ళిపోతుంది అనుకుంటున్నాడు. ఎలా తిప్పేస్తున్నాడు చూడు స్టీరింగ్. చిల్లరిచ్చేమని ఓయ్, 50 రూపాయలు చిల్లరిచ్చేమ్మా. ఏ ఇలా చూడు డిన్ను.
అదేంటవా 100 రూపాయలా?
ఒక్కటి 50 రూపాయలంట. మేము ముగ్గురం కదా. ఏరా ఏరా ఏరా,
7 7 7.
7 లేదు అందులో.
అదిగో 6 పక్కన అంగు టెడ్డీ బేర్ వస్తుంది.
అవన్నీ కౌంట్ చేస్తా. 6 పక్కన 1 అది 7 కాదు అది. 6 ఏరా, 6 ఏరా డిన్ను.
అలా అలాగే ఎడతారు అంతేగాని ఎల్ల వల్ల అక్కడ ఎట్టిన ఏది వెళ్ళడం.
ఏ పడ్డది 6. మళ్ళీ 6 అయ్యి
దాని పక్కన
24. ఏ
నిమ్మకాయ పిండి
అయ్యో ఇంకా చాలొద్దు, వద్దు వద్దు.
అమ్మ ప్లీజ్.
ఆ బుట్ట ఇవ్వరండి, ఆ బుట్ట రాదా? ఆ పైది
అండి 6 అది కదండి.
ఏ కింద బాగోలేదు చూడు.
రండి.
అడుగు డిన్ను అడుగరే, డిన్ను అడుగరే, డిన్ను డిన్ను గాడు చూడు.
అమ్మ వీడియో బాబోయ్.
హాయ్ చెప్పమ్మ, హాయ్ చెప్పు అమ్మకి, హాయ్ బాయ్ చెప్పమ్మ. ఇదిగో ఇటు ఇటు ఇటు. డిన్నుగాడు ఎందుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడని ఆలోచిస్తాడు దీర్ఘంగా కదమ్మా. డిన్ను ఏడా, డిన్ను ఏడే, డిన్ను.
ఇంకా రావాలా?
ఇంకా నాకన్నా కొంచెం అది స్పీడ్గా వెళ్ళినప్పుడు భయం వేసింది, కానీ మా వాడికైతే అస్సలు భయం వేయలేదండి. అలాగే కూర్చొని నవ్వుతూ ఉన్నాడు అనమాట అది తిరుగుతూ ఉంటే. అంటే ఇంకా ఒక సైడ్ ఏంటంటే కొంచెం చీకటిగా ఉంది, అక్కడ భయపడతాడేమో అని అనుకున్నాను, కానీ అస్సలు భయపడలేదు. అలాగే చూస్తూ ఉన్నాడు అనమాట ట్రైన్ వెళ్తూ ఉంటే. అంటే ఇటు సైడ్ అంతా లైట్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకేంటంటే మేము వెళ్ళే ట్రైన్ ఫ్రంట్కి ఏంటంటే జైంట్ వీల్ ఉందన్నమాట. అది ఇంకా లైట్స్ తోటి కొంచెం కలర్ఫుల్గా ఉండడం వల్ల దాన్ని చూసుకుంటూ ఉన్నాడు, అలాగే నవ్వుకుంటూ Enjoy చేస్తున్నాడు అనమాట.
అసలు భయం లేకుండా ఎలా కూర్చున్నాడు చూడాడు.
ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ఏంటంటే ఫైనల్కి ఇక్కడికైతే వచ్చామన్నమాట. బాల్స్ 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 మా వాడికి ఏంటంటే బాల్ అంటే బాగా మహా బాగా పిచ్చి అనమాట. మా ఇంట్లో ఉంటాయి మ్యాక్సిమం చాలా బాల్స్ ఉంటాయి. ఇంకా ఇన్ని బాల్స్ చూసినప్పుడు చాలా ఎగ్జైట్ అయిపోయాడు మా వాడు. ఇంకా సరేలా తీసుకెళ్దాం అనేసి అయితే తీసుకుని వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత చూడండి వాడి చేతికేమో రావట్లేదు, అందించి అలా అలా పడేద్దామని అనుకుంటున్నాడు. కానీ వాడికంటే కొంచెం పెద్ద పిల్లలు ఉండడం వల్ల వాళ్ళందరూ బాగా అలరెక్కువైపోయింది. మా వాడేమో పాపం అప్పుడప్పుడే దిగి కొంచెం కొంచెం భయపడుతూ ఉన్నాడు అనమాట. ఆయన కూడా బాగానే ఆడుకున్నాడు ఒక 10 minutes అలాగా. ఇంకా బాల్స్ అన్నిటిలోనూ బాగా ఆడుకున్నాడు అనమాట. ఇవి కూడా బాగుంది చిన్న పిల్లల కోసం అనేసి అని. ఇంకంటే పక్కన ఏంటంటే కొంచెం జారుడు బల్లలాగా పెట్టారు చిన్నగా, అది ఉంది. ఇంకా పెద్ద పెద్ద బాల్స్ కూడా ఉన్నాయి అక్కడ అయితే, అవి కనిపిస్తున్నాయి కదా ఆ బాల్స్ అనమాట. పక్కన పిల్లలు ఆడుకుంటున్నారు కదా అవి. ఇంకా ఫైనల్గా అయితే మా ఈ ట్రిప్ అయితే అయిపోయింది. చూడండి మా మొహాలు అయితే ఆఖరికి వాడిపోయిన సోడబుడ్డల్లాగా అయిపోయినాయి అనమాట. తిరిగి తిరిగి అలసిపోయాం. ఇంకా ఏంటంటే చూపించాను, చెప్పాను కదా స్టార్టింగ్లో పోస్టర్స్ ఉన్నాయి కొన్ని అనేసి అని. వాటి దగ్గర అయితే ఇంకా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. మా వాడు చూడండి వీళ్ళందరూ నన్ను ఇంటికి ఎప్పుడు తీసుకెళ్తారా అన్నట్టు చూస్తున్నాడు అనమాట. వాడంతటి వాడే వచ్చేసాడు మా వాడు, మా చిన్నోడు వచ్చేసి మెట్ల మీద కూర్చొని చూస్తున్నాడు, వస్తారా రారా మీరు అన్నట్టు. ఇంక మేమైతే ఇంక సరే అయిపోయింది. ఇంకా నేమ్స్ అయితే కొట్టించారని చెప్తున్నాం కదా, వాటి కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. అలాగే ఇంకా అవి కూడా అయిపోయిన తర్వాత ఆటో కోసం అయితే చూస్తున్నాం అనమాట. ఆటో కోసం చూసే లోపు ఈ ఫొటోస్ అయితే తీసాను చిన్నోడిని అనేసి, చిన్నోడిని తీద్దాం అనేసి ఇక్కడికి వచ్చేసి ఫొటోస్ అయితే తీసాను. మా ఎగ్జిబిషన్ ట్రిప్ అయితే ఇలా గడిచింది. అలాగే మన ఛానల్ మీరు ఎవరైనా కొత్తగా చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేస్తే ఏంటంటే మీరు ఇంకొక కొంతమందికి షేర్ చేసిన వాళ్ళు అవుతారనమాట నా వీడియోస్ని. అంటే లైక్ చేయడం వల్ల కొంచెం మందికి ఇంకా నోటిఫికేషన్ అనేది వెళ్తుంది కాబట్టి మర్చిపోకుండా లైక్ అయితే చేయండి మన వీడియోస్ని. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకుండా. Thanks for watching. Bye bye. మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకైతే వచ్చేస్తాను. బాయ్.